అంటే అది స్లోగా క్రీపిన్ అవుతున్నటువంటి dangerous type of circulatory defect. అది నేట్రమ్ సల్ఫ్ పనిచేయదు. వెన్నుపూసకి దెబ్బలు తగిలినప్పుడు, వెన్నుపూసకి దగ్గర దెబ్బలు తగిలినప్పుడు క్యాల్కేరియాసు, ఎనకార్డియము, ఆర్నికా వీటిలలో ఉంటుంది. అంటే మనం ఈ ఎనాలిసిస్తో పెట్టుకుని ఒక్కొక్క డ్రగ్ మీరు కెంట్లో చదువుకుంటే అవన్నీ వస్తాయి. ఈ రెండు నెలల్లో మనం చేస్తూ ఉన్న పని ఏమిటంటే కెంట్లో ఉన్న డ్రగ్స్ని ఎలా చదువుకోవాలి అనేటువంటి ప్రొసీజర్ ఇస్తున్నాం. అంటే మీరు సొంతంగా మిగతా డ్రగ్స్ని కెంట్లో ఎలా చదువుకోవాలి అనేటువంటిది. ఇదే కనుక మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మీరు మళ్ళీ క్లాసులు కనుక ఆర్గనైజ్ చేసుకోగలిగినట్లయితే మిగిలిన డ్రగ్స్ని తీసుకుని మళ్ళా ఒక టూ మంత్స్ మళ్ళీ చెప్పుకుంటాం. అది అంటే దానికి ఒకటి ఉంటే ఫెసిలిటీ ఉంటుంది. కొన్ని ఊళ్ళల్లో చేసుకున్నారు, ఒక పది మందో పాతిక మందో ఊళ్ళో ఉన్న నాలుగు పక్కల ఉన్నవాళ్ళు ఏదో ఒక పద్ధతిలో ఆర్గనైజ్ చేసుకుని ఒక చోటు ఒక సెంటరు ఒక అసోసియేషన్ పెట్టుకున్నట్లయితే I can be freely responding to what all you want. అది నెసెసిటీ ఉంటుంది, అది దాంతో ఫెసిలిటేట్ అవుతాయి. అది లేకపోయినట్లయితే ఆర్గనైజేషన్ మీకు ప్రతి తడవ ఇంత కష్టం పడాల్సి వస్తూ ఉంటుంది. ముఖ్యంగా శ్రీశైలంలో వాళ్ళు చేసుకున్న అరేంజ్మెంట్స్ పక్కాగా చేసుకున్నారు. ఇంజనీర్స్ అంతా కలిసి they had a hall and they had their own equipment and arrangement. అంటే మనకు మిగతా సీజన్స్లో ఇలాంటి హాల్స్ ఉన్నాయనుకోండి పాసిబుల్ కాదు. వెకేషన్ సీజన్ కొంత కలిసి వస్తే పాసిబుల్, కానీ అట్లా అంటే మనం అక్కడ ఉన్నటువంటి దాంతో ఫెసిలిటీస్ ఒక్కొక్కప్పుడు సదుపాయం కాకపోతే మనకి ఇబ్బంది ఉండదు. అందుకని if the people of a place can have, ఇంకా ముఖ్యంగా మనకు యూరోప్లో ఇలాంటివి చూస్తూ ఉండగా చేసుకుంటారు. బ్రస్సెల్స్లో we have a hall of our own, జెనీవాలో we have a building of our own, మ్యూనిక్లో we have a hall of our own. అంటే ఇంకా వెతుక్కోక్కర్లేదు అలాంటి. ఇప్పుడు అంటే ఒక ఏడాది పోయిన తర్వాత కనుక మళ్ళా దీన్ని బ్రషప్ చేసుకుని మిగతా డ్రగ్స్ యొక్క పాయింట్ ఆఫ్ వ్యూతో ఇవి చదువుకున్నట్లయితే గట్టిపడతాయి. అది పద్ధతి. ఇది ఆర్నికాలో ఒక పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి స్టడీ. ఒక కాషన్ ఉంది ఆర్నికాలో, అది మర్చిపోకూడదు. ఇన్సెక్ట్ బైట్స్ అంటే ఇన్సెక్ట్ బైట్స్, తేలు, పాము, జెర్రీ ఇట్లాంటివి అనుమానం ఉన్నా యానిమల్ బైట్స్, కుక్క కరిచింది, ఎలుక కరిచింది, ఇట్లాంటివి, ఇంక్లూడింగ్ the human animal, వీటిలో ఏదైనా ఉన్నా. తర్వాత రస్టెడ్ మెటాలిక్ పాయిజన్, మేకు గుచ్చుకుంది, ఇట్లాంటివి. ఇలాంటి అనుమానాలు కనుక ఉన్నట్లయితే ఆర్నికా పేరు కూడా తలుచుకోకూడదు ఆ కేసుల్లో, జాగ్రత్తగా ఉండాలి. Arnica proves fatally dangerous, sometimes it may kill the patient. తేలు కుట్టింది నొప్పిగా ఉంది కాబట్టి ఆర్నికా వేయండి అనకూడదు. ఇది ఒకటి మాత్రం గుర్తుంచుకోవాలి. అంటే it is deadly dangerous to animal and insect poisons and metallic injury poisons. Contagion, blood poison, typhoids లేకపోతే మీజిల్స్ ఫీవర్స్ ఇట్లాంటి వాటిలలో చాలా వండర్ఫుల్. అది అది మనం డిస్టింగ్విష్ చేసుకుని గుర్తుంచుకోవాలి. ఆర్నికా తర్వాత వాడవలసినటువంటి డ్రగ్స్లో ఒక్కొక్కప్పుడు ఇంకొకటి కూడా కనిపిస్తుంది. కాలికి దెబ్బ తగిలింది, ఆర్నికా కండిషన్ ఉంటే ఆర్నికా వేసాను, నొప్పి తగ్గిపోయింది, కానీ ఫ్రాక్చర్ అయింది. ఆర్నికా పని ఆర్నికా చేసింది, ఫ్రాక్చర్ అయిన తర్వాత ఆర్నికా ఇంకేం చేయలేదు. సెట్ చేయించాలి, అది బ్యాండేజ్ కట్టించాలి, ఊరికే మందులు వేయటం కాదు. కానీ అది వేసిన తర్వాత సెట్ చేసేటువంటి వాళ్ళలో డాక్టర్స్లో మరి మంచి డాక్టర్లు ఉంటారు, పశువుల డాక్టర్లు ఉంటారు, జాగ్రత్తగా ఉండాలి. ఆ సెట్ చేసినప్పుడు బాగా మళ్ళీ అతుక్కుపోయిన తర్వాత తినగా సెట్ అవ్వలేదు, మళ్ళీ విరగ్గొట్టి అతికిస్తాం చూడండి అని చెప్పేటువంటి కేసులు మనం చూస్తూ ఉంటాం. అప్పుడు ఎవరం ఏం చేయగలిగింది ఏం లేదు. ముందు సెట్ చేసేటప్పుడే జాగ్రత్తగా మంచివాడి దగ్గరికి వెళ్ళి సెట్ చేసిన తర్వాత బోన్ విరిగితే అది సెట్ అయ్యే లోపల సందు కొద్దిగా ఏమాత్రం ఉంచి సెట్ చేసినా లోపల ఉన్న వైటల్ ఫోర్స్ ఏం చేస్తుంది, దీంట్లో ఉన్న కాల్షియంని గ్రో చేయిస్తుంది ముందుకు అంటుకునేందుకు. చేయిస్తే చిన్న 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 బుడి పిల్లలే అక్కడ వచ్చేస్తాయి. వచ్చి అవి మిగిలిపోతాయి. మిగిలిపోయి ఐదారేళ్ళు అయిన తర్వాత అవి సెలవేస్తాయి. అప్పుడు ఆపరేషన్ చేస్తాం అంటారు, లేదా ఎముక తీసేసి స్టీలు ఎముక పెడతాం ఇట్లా అని చెప్తారు. అంటే when it is too late they suggest all nasty things.
అందుకని దెబ్బ తగిలి ఫ్రాక్చర్ అయ్యి బ్యాండేజ్ కట్టినటువంటి స్థితిలో సింఫాటమ్ అనేటువంటి డ్రగ్ కావాల్సి వస్తుంది. సింఫాటమ్ సిక్స్లో తీసుకుని ఒక రోజు విడిచి రోజు ఒక డోసు చొప్పున ఒక పదిహేను డోసులు ఒక నెల రోజుల్లో వాడాలి, ముప్పై రోజుల్లో, అంతకంటే అక్కర్లేదు. ఇదిగో ఇలాంటివన్నీ చదువుపోయి ఉత్తరోత్తర వచ్చే పాసిబిలిటీ లేకుండా ఐడియల్గా ఎముక కలిసిపోతుంది. అంటే after effects of the fracture కానీ after effects of the doctor కానీ రెండు ఉండవు, ఉండకుండా ఉంటాయి. ఇది కూడా గుర్తుంచుకోవాలి. సింఫటం కూడా వేరే చదువుకోవాలి ఇండిపెండెంట్గా ఎలా వేయాలి. ఎముకలు విరిగిపోతున్నట్లుగా నొప్పులు వస్తాయి, ఆ నొప్పులతో మలేరియా వస్తుంది. సింఫటం కావాల్సి వస్తాయి, ఆ డ్రగ్ స్పెషల్ స్టడీ చేసుకోవాలి. మెయిన్ డ్రగ్ స్టడీ అయిన తర్వాత వీటి స్టడీ అవసరం. ఇది ఆర్నికాకు సంబంధించిన స్టడీ. తర్వాత సామాన్యంగా ఆర్నికా తర్వాత సల్ఫర్ వేసినట్లయితే యాక్షన్ కంప్లీట్ చేస్తుంది, ఇంకేం డ్రగ్ అక్కర్లేకపోతే చాలా బాగా వండర్ఫుల్గా ఆర్నికా యాక్షన్ కంప్లీట్ అవుతుంది సల్ఫర్తో. ముఖ్యంగా mental symptoms, mental patients of arnica అంటే ఆర్నికా టెన్ ఎం కానీ ఫిఫ్టీ ఎం కానీ సిఎం కానీ వేయవలసిన మొన్న నేను చెప్పిన రకమైనటువంటి పేషెంట్స్కి ఆర్నికా ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత రెండేళ్ళు మూడేళ్ళు ట్రీట్మెంట్ పడుతుంది ఆర్నికా అట్లాంటి వాళ్ళకి. అంటే ఫిఫ్టీ ఎం డోసు వేసి ఓ ఏడాదో రెండేళ్ళు ఆగాల్సి వస్తుంది. అన్నీ సెట్ అయిపోతాయి, మెంటల్గా బాగుంటారు. బాగున్నాక మళ్ళీ ఐదారేళ్ళు అయిన తర్వాత మళ్ళీ తలెత్తుతాయి. ఎత్తకుండా సల్ఫర్ టూ హండ్రెడ్ ఓ డోసు వేసి వదిలిపెట్టాలి. ఏడున్నర సంవత్సరం రెండేళ్ళు అయిన తర్వాత టూ ఆఫ్టర్ టూ ఇయర్స్ వేసేస్తే ఇంకా మళ్ళీ ఆ మెంటల్ సిమ్టమ్స్ రికర్ కావు. తర్వాత ఆర్నికా తర్వాత కొంతమంది క్యాల్కేరియా కార్బ్ కావాల్సి వస్తుంది, చాలా బాగా పనిచేస్తుంది స్పెషల్ ఎఫిషియన్సీతో. అంటే దెబ్బలు తగిలినప్పుడు కానీ, నొప్పులు పట్టి ఉన్నప్పుడు కానీ, లేదా ఇన్సానిటీ మెంటల్ కేసెస్ తగ్గినప్పుడు కానీ, ఆర్నికాతో తగ్గిన తర్వాత లోపల ఇన్నేట్గా ఉన్నటువంటి రికటీ టైప్ ఆఫ్ డిసీజ్ బయట వేస్తుంది. అంటే the mentals Will subside and the exteriors of the bone tissue, అంటే బోన్ టిష్యూ డిస్టర్బెన్స్ వస్తుంది. ఎముకల నొప్పులు, ఎముకలు వంకర ఇట్లాంటివి వస్తాయి. ఆలస్యం చేసి రెండు మూడేళ్ళు అట్లా అశ్రద్ధ చేస్తే ఎముకలో చీము వస్తుంది. దాంతోపాటు వాళ్ళకి ఒళ్ళు వస్తుంది. ఈ దెబ్బ తగిలి తగ్గిన తర్వాత మనుషులు సన్నగా ఉన్న వాళ్ళు లావుగా అవుతారు సడన్ గా. ఒళ్ళొచ్చి కదిలితే నడిస్తే చెమట పోస్తూ ఉంటుంది. అది దొరకు లేదు వీళ్ళ కాన్స్టిట్యూషన్లో. తర్వాత జీర్ణశక్తి పాడైపోతుంది, అది వరకు లేదు. మాటి మాటికి తెల్లని నీళ్ళ విరేచనాలు అవుతూ ఉంటాయి, అది వరకు లేవు. ఈ చేంజ్ గమనించుకుని క్యాల్కేరియా కార్బ్ టూ హండ్రెడ్ ఒక డోసు వేయాలి. లేకపోతే ఈ విరేచనాలకు కానీ వీటికి కానీ ఏం డ్రగ్ వేసినా కంట్రోల్ కావు, ఎందుకంటే కారణం వేరే ఉంది. క్యాల్కేరియా కార్బు సింగిల్ డోస్ ఇవన్నీ కంట్రోల్ చేస్తుంది. ఆర్నికా తర్వాత స్పెషల్ ఎఫిషియన్సీతో పనిచేస్తుంది. కనుక ఒక్కొక్కప్పుడు క్యాల్కేరియా కార్బ్ కావాల్సి వస్తూ ఉంటుంది ఆర్నికా ట్రీట్మెంట్తో కాన్స్టిట్యూషన్ చేంజ్ వచ్చిన వాళ్ళకి. అంటే దెబ్బ తగిలినందువల్ల కానీ మెంటల్ కేసెస్ క్యూర్ అయ్యి ఫిజికల్గా డిసీజ్ వెనక్కి సోరా వచ్చినందువల్ల కానీ, ఈ రెండిట్లో ఆఫ్టర్ ఎఫెక్ట్స్లో ఆర్నికాకి ఇనిమికల్స్ లేవు ఎక్సెప్ట్ యానిమల్ పాయిజనింగ్ డ్రగ్స్. ఇందా చెప్పుకున్నాం, ఆ డ్రగ్స్ మాత్రం అంటే లెకసిస్ ఒకటి, ఏవి ఏవైతే యానిమల్ పాయిజన్సో యానిమల్ డ్రగ్సో అవన్నీ కూడా, అంటే లెకసిస్, వైపరా, క్రోటాలస్, నజా ఇట్లాంటివన్నీ.
బ్లాక్ can కూడా బ్లాక్ can కూడా అవుతుంది.
బ్లాక్ క్యానినం కూడాను, all animal origin drugs of animal origin అది కూడా. అంటే జంతువులలోంచి తీసిన డ్రగ్స్ దీనికి ముందు కానీ తర్వాత కానీ వాడితే రిజల్ట్స్ సాటిస్ఫాక్టరీగా ఉండవు, కొంచెం ఏవో కన్ఫ్యూజ్ అయిపోతాయి. ఇది ఆర్నికాది.